Hello viewers, welcome to B R K News. So ఈరోజు మనతో పాటు స్టూడియోలో అయితే ఉన్నారు ఫినాన్షియల్ ప్లానర్ మెరుపుల మధు గారు మనతో పాటు ఉన్నారు. సార్ని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే సార్, ఎలా ఉన్నారు?
నమస్తే అండి. Fine fine.
Okay sir, ఇప్పుడు చూసుకుంటే ఈ మధ్య కాలంలో చాలా మంది వ్యూవర్స్ అడగమంటున్నారు, ఇప్పుడు సెలబ్రిటీస్ కొంతమంది వస్తున్నారు, యాడ్స్ చూపిస్తున్నారు, హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోండి బాగుంటుంది, బెటర్, మనకి నెక్స్ట్ ఎలాంటి ఇష్యూస్ వచ్చినా మనకి హెల్త్ ఇన్సూరెన్స్ కాపాడుతుంది, మనం ఇన్వెస్ట్మెంట్ చేసుకున్న మనీ అదంతా యూజ్ అవుతుంది, ఇంత అని కట్టుకుంటే బెటర్ అని అంటున్నారు. కొత్త కొత్త టాక్ షోస్ కూడా నిర్వహిస్తున్నారు బా అడ్వర్టైజ్మెంట్ పరంగా చూసుకుంటే. సో ఇంత స్మూత్గా ఉంటుందా ఈ హెల్త్ ఇన్సూరెన్స్ కల్చర్ అన్నది? అంటే ఏదైనా రేపు సమస్య వచ్చిందనుకో, వాళ్ళ ఆ అడ్వర్టైజ్మెంట్ విని చాలా మంది కడుతూ ఉంటారు, తర్వాత ఏదైనా నిజంగా సమస్య వస్తే వాళ్ళు కొంతమంది తీసుకోరు కేర్ అన్నది, అవి అది తీసుకున్నారా ఇది తీసుకొచ్చారా అని చెప్పి ఇంకా తిప్పుతూ ఉంటారు. ఈ ప్రాసెస్ పెద్దగా ఉంటుందన్నమాట.
అవునవును.
సో ఇలా ఏదైనా కంప్లైంట్స్ ఉంటే వాళ్ళు ఎవరికి కంప్లైంట్ చేయాలి, అసలు ఎలా, దీని గురించి ఒకసారి వివరించండి.
సి జనరల్గా హెల్త్ ఇన్సూరెన్స్ అనేది చాలా పాపులర్ కాన్ ప్రోడక్ట్ మన ఇండియాలో. హెల్త్ ఇన్సూరెన్స్ అనేది ఎంత ఇంపార్టెంట్ ప్రోడక్ట్ అనేది ఎంతోమంది చెప్పినా ఇప్పటికీ ఇంకా పెనిట్రేషన్ అనేది పెరగలేదు. చాలామంది కోవిడ్ టైంలో ఆస్తులన్నీ అమ్ముకున్న తర్వాత రియలైజ్ అయ్యారు అసలు హెల్త్ ఇన్సూరెన్స్ అనేది ఎంత ఇంపార్టెంట్ అనేది.
అవును.
హెల్త్ ఇన్సూరెన్స్ అనేది నీ ఆస్తులకు ఒక రక్షణ, నువ్వు పెట్టుకునే గోల్స్కి ఒక రక్షణ. ఎందుకంటే ఏ చిన్న ఎమర్జెన్సీ వచ్చినా నువ్వు హెల్త్ ఇన్సూరెన్స్ కోసం నువ్వు ఆల్టర్నేట్ ఆప్షన్ అనేది ఉండదు హెల్త్కి, హెల్త్కి ఆల్టర్నేటివ్ ఉండదు. కాబట్టి ఎంత డబ్బైనా మనం స్పెండ్ చేయాల్సిందే. కానీ ఇక్కడ మనం ఇంకొక విషయం అర్థం చేసుకోవాలి, మీరు ఎక్కడ పడితే అక్కడ తీసుకోవడానికి లేదు, ఎక్కడ పడితే అక్కడ తీసుకోకూడదు హెల్త్ ఇన్సూరెన్స్ కూడా.
మరి ఎక్కడ తీసుకోవాలండి?
హెల్త్ ఇన్సూరెన్స్ అనేది ప్రాపర్ అడ్వైజర్ దగ్గర తీసుకోవాలి. హెల్త్ ఇన్సూరెన్స్లో ఎందుకంటే ఇది ఒక ఎలక్ట్రానిక్ ఐటమ్ కాదు, ఇది ఒక టూల్ కాదు, ఇది ఒక థింగ్ కాదు. ఎందుకంటే మీరు ఏదైనా మంచి ల్యాప్టాప్ కొనాలి, మంచి మొబైల్ తీసుకోవాలనుకుంటే ఏ సైట్లోకి వెళ్ళి కొన్నా నడుస్తుంది. దాని లైఫ్ టైం అనేది చాలా తక్కువ, దాని లైఫ్ లైఫ్ టైం అనేది చాలా తక్కువ.
అవును.
పెద్ద ప్రాబ్లం వచ్చినా మీ లైఫ్లో పెద్ద ఎఫెక్ట్ అనేది కాదు. కానీ హెల్త్ ఇన్సూరెన్స్ కనుక మీరు సరైన టైంలో తీసుకోకున్నా, సరైన ప్రోడక్ట్ తీసుకోకున్నా, సరైన ప్లేస్లో తీసుకోకున్నా మీరు జీవితాంతం మూల్యం చెల్లించాల్సి వస్తుంది.
ఆహా.
జీవితాంతం చెల్లించాల్సి ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు హఠాత్తుగా వెళ్ళి ఒక హాస్పిటల్లో జాయిన్ అయిపోయిన తర్వాత ఇన్సూరెన్స్ కంపెనీ నుంచి మీకు అప్రూవల్ రాలేదు.
అవును.
మీరు ఫస్ట్ ఏం చేసే పని ఏంటి? ఏం చేస్తారు?
ఎవరైతే
ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉన్నారని వెతుకుతారు, అంతేగాని కస్టమర్ కేర్ కాల్ చేయని ఎవరు అనుకోరు.
అవును.
ఒకవేళ మెయిన్ మెంబర్ హాస్పిటల్లో పడి ఉంటే వాళ్ళ భార్య కానీ పిల్లలు కానీ ఏ కస్టమర్ కేర్ కాల్ చేయడానికి నాలెడ్జ్ ఉందండి ఈరోజు?
అవును.
మరి ఇది ఒక ఎలక్ట్రానిక్ ఐటమ్ కొన్నట్టు, ఒక మీషోలో ఆర్డర్ పెట్టుకున్నట్టు మనం లింకుల ద్వారా కొని తర్వాత ఇబ్బంది పడద్దు. ఇది మీ ప్రాణాలతో ముడిపడి ఉన్న ఒక వ్యవస్థ, ఇందులో మీ ప్రాణాలు లింక్ అయి ఉంటాయి.
అవును.
సో అప్పుడు ఏం చేయాలి అని అంటే ఒక ప్రాపర్ ఎవరైతే సెటప్ చేసి ఉన్నారో ఒక ప్రాపర్ ఎవరైతే హెల్త్ ఇన్సూరెన్స్లో ఎక్స్పీరియన్స్ అయి ఉన్నారో, రేపు పొద్దున కంప్లైంట్ వస్తే టేక్ కేర్ చేసేగల చేసే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి తీసుకోవాలి. ఎందుకంటే ఇది ఒక్కసారి కొంటే జీవితాంతం కంటిన్యూ చేయాల్సిన ప్రపోజల్, జీవితాంతం.
అవును.
ఏ ఒక్కసారి మీకు అది బ్రేక్ అయిపోయినా కష్టం అయిపోతుంది. చాలా మందికి ఆ విషయం అర్థం కాదు. హెల్త్ ఇన్సూరెన్స్ చూజ్ చేసుకోవడంలో, హెల్త్ ఇన్సూరెన్స్ అడ్వైజర్స్ని చూజ్ చేసుకోవడంలో చాలా తప్పులు చేస్తారనమాట.
అవును.
సో ఈ రెండు కూడా ఇబ్బందితో కూడుకున్న సమస్యలే. ఈరోజు హెల్త్ ఇన్సూరెన్స్ స్మూత్గా ఉంటుందంటే స్మూత్గా ఉండదు. హెల్త్ ఇన్సూరెన్స్ అనేది ఎప్పుడు కూడా కొంచెం టఫ్, డిఫికల్ట్గానే ఉంటుంది. క్లెయిమ్ విషయానికి వస్తే పాలసీ కొనడం అనేది చాలా ఈజీ. మీరు మీ date of birth, PAN card, Aadhaar card వేసేస్తే పేమెంట్ లింక్ వస్తే పేమెంట్ కొడితే పేపర్ జనరేట్ అయిపోతుంది.
అవును.
కానీ క్లెయిమ్ అంత ఈజీగా ఉండదు. క్లెయిమ్ అనేది అంత ఈజీ కాదు. క్లెయిమ్లో మీరు ఎన్నో రకాల డాక్యుమెంట్స్ సబ్మిట్ చేయాల్సి వస్తుంది, ఎన్నో క్లారిఫికేషన్స్ ఇవ్వాల్సి వస్తుంది, మీ పాస్ట్ హిస్టరీ చెప్పాల్సి వస్తుంది, మీ హెల్త్ కండిషన్ చెప్పాల్సి వస్తుంది.
అవును.
ఇదంతా బేర్ చేసుకొని మీకు అండర్ రైటర్ క్లెయిమ్ అప్రూవల్ ఇస్తాడు. ఎవరైతే క్లెయిమ్ మేనేజర్ ఉంటాడో
ఏదైనా యాక్సిడెంట్ అయినా కూడా మైనరా మేజరా అని చెక్ చేస్తారు, డాక్టర్ ప్రూఫ్స్ ఉంటాయి.
అన్నీ చెక్ చేస్తారు. ఇవన్నీ టేక్ కేర్ చేసుకోవడానికి అందుకే ఐఆర్డీఏ ఏం చేసింది, హెల్త్ ఇన్సూరెన్స్ని ఏజెన్సీ రూపంలో సెల్ చేయడానికి ఆపర్చునిటీ అనేది ఇచ్చింది. ఏజెన్సీ రూపంలో ఎవరైనా ఒక సపోర్ట్ పర్సన్ ఉండాలి. దీనికి సపోర్ట్ పర్సన్ లేకుండా వెళ్తే మీరు ఇబ్బందులు పడతారని.
ఆహా!
అయితే హెల్త్ ఇన్సూరెన్స్లో మరి ప్రాబ్లమ్స్ వస్తే ఎలా సార్, మరి ఇప్పటి వరకు అంటే నాకు తెలియదు కాబట్టి నేను ఎక్కడో తీసేసుకున్నాను, నాకు ప్రాబ్లం వస్తే నేను ఏం చేయాలంటే మీరేం తొందరపడాల్సిన అవసరం లేదు.
అవును.
ప్రతి దానికి ఒక సిస్టమ్ ఉంటుంది. కొంచెం టైము, కొంచెం రిస్క్ చేయాల్సి వస్తుంది.
ఓకే.
ముందుగా అసలు హెల్త్ ఇన్సూరెన్స్లో ఏదైనా డిడక్షన్ వచ్చింది, మీరు లక్ష రూపాయలు బిల్లు పెడితే మీకు అరవై వేలు వచ్చింది, మిగిలిన ఫార్టీ థౌసండ్ కట్ అయింది, రీజన్ తెలియదు మనకి.
అవును.
అది మీరు కంపెనీ యొక్క గ్రీవెన్స్లో మీరు కంప్లైంట్ చేయొచ్చు. ప్రతి పాలసీ కాపీలో మీరు ఏ కంపెనీ తీసుకున్నారో ఆ కంపెనీ యొక్క గ్రీవెన్స్ ఈమెయిల్ ఐడి అనేది ఉంటుంది. ఆ గ్రీవెన్స్ ఈమెయిల్ ఐడికి మీరు మెయిల్ చేయాలి ముందుగా.
ఓకే.
చేసిన తర్వాత ఫిఫ్టీన్ డేస్ లోపల వాళ్ళ దగ్గర నుంచి రిప్లై వస్తుంది. అది మీరు సాటిస్ఫైడ్ అయితే ఓకే. ఇన్ కేస్ మీరు సాటిస్ఫైడ్ కాకపోతే ఆ లెటర్ తీసుకొని అదే ఇన్సూరెన్స్ పాలసీ కాపీలో అంబుడ్స్మెన్ నంబర్ అని ఉంటుంది, ఇన్సూరెన్స్ అంబుడ్స్మెన్ నంబర్.
ఆహా!
సో ప్రతి సిటీకి ఒక అంబుడ్స్మెన్ ఆఫీస్ అనేది ఉంటుంది. ఈ అంబుడ్స్మెన్ ఆఫీస్లో మనం తీసుకున్న మన ట్రీట్మెంట్ సంబంధించిన బిల్స్ అన్ని ప్లస్ ఇన్సూరెన్స్ కంపెనీ యొక్క రిజెక్షన్ లెటర్ లేదా డిడక్షన్ లెటర్ అండ్ వాళ్ళ యొక్క గ్రీవెన్స్ యొక్క లెటర్ తీసుకొని అంబుడ్స్మెన్లో సబ్మిట్ చేయాల్సి వస్తుంది. ఆ తర్వాత మీకు కంపెనీ వాళ్ళను ప్లస్ మిమ్మల్ని పిలిపిస్తారు.
ఓకే.
పిలిపించి ఓవర్ the on the స్పాట్లోనే మీకు డిసిజన్ అనేది ఇస్తారు.
ఆహా!
ఒకవేళ కంపెనీ సైడ్ మిస్టేక్ ఏమైనా ఉంటే మీకు సింపుల్ ఇంట్రెస్ట్తో కలుపుకొని మరి ఇచ్చేస్తారనమాట ఆ క్లెయిమ్ అనేది.
ఆహా!
చాలా వరకు కేసెస్లో చాలా వరకు కేసెస్లో దాదాపు కస్టమర్స్కి బెనిఫిట్ అనేది ఈ రూట్లో అయింది. కానీ చాలామందికి ఈ విషయం తెలియదు, అసలు ఇలా ఇట్లా కంప్లైంట్ చేసుకోవచ్చు అని కూడా తెలియదు. అందుకే కొన్ని కంపెనీస్ ఏం చేస్తాయంటే కొన్ని రకాల డిడక్షన్స్ కావాలని పెట్టేసి వందలో ఎంతమంది కంప్లైంట్ చేయడానికి వస్తారు, అందరు రిస్క్ తీసుకోరు కదా, కొందరు అలా సేఫ్ గేమ్ ఆడుతూ ఉంటారు.
అవును. అవును.
సో అలాంటి కంపెనీలను అడ్వైజర్ అయితే ఫిల్టర్ చేసి ఇవ్వగలుగుతాడు మీకు. అయితే ఇక్కడ దాకా వచ్చిన తర్వాత మీకు దాదాపు మంచి రిప్లై అనేది వస్తుంది.
అవును.
ఈ విధంగా కంప్లీట్ చేసుకోవాలి. ఒకవేళ ఇన్ కేస్ హాస్పిటల్లో ఉన్నప్పుడే హాస్పిటల్ వాళ్ళు మీకు సపోర్ట్ చేయకుంటే ఇన్సూరెన్స్ కంపెనీ హెల్ప్ చేస్తుంది. హాస్పిటల్ వాళ్ళు చేయనప్పుడు ఇన్సూరెన్స్ కంపెనీకి మీరు అప్రోచ్ అవ్వచ్చు.
ఆహా. మ్మ్.
ఇన్సూరెన్స్ కంపెనీ ఏమైనా చేయకుంటే ఐఆర్డీఏ కావచ్చు. సో ఇలా ఈ మెకానిజంని మీరు అర్థం చేసుకున్న తర్వాత ఇన్సూరెన్స్ అనేది తీసుకుంటే బాగుంటుంది.
మ్మ్. మ్మ్. మ్మ్.
కానీ పర్చేసింగ్ చేసేటప్పుడు మీరు డెఫినెట్గా ఈ లింకుల ద్వారా అక్కడిక్కడ పేమెంట్ చేసి తర్వాత కాంటాక్ట్ నెంబర్లకి ఇబ్బంది పడద్దు.
అవును.
రైట్ పాలసీ చూస్ చేసుకోవడమే చాలా చాలా ఇంపార్టెంట్. నేను చాలా మందికి ఏంటంటే డయాబెటీస్ ఉంటుంది, బీపీ ఉంటుంది, అదేం మెన్షన్ చేయాలో తెలియదు.
ఓకే. మ్మ్.
ఆ లింకులో ఏం తెలుసు అసలు?
అవును.
డయాబెటీస్ని ఇంగ్లీష్లో ఏమంటారో అనేది చాలా మంది తెలుగులో ఏమంటారో తెలియదు.
అవును.
మన ప్రపోజల్లో మరి ఇంగ్లీష్లో ఉంటుంది.
మ్మ్.
ఇంకా రకరకాల మన బాడీలో ఉన్న రోగాలను డాక్టర్ రాస్తే మనకే తెలియదు.
మ్మ్.
మీకు వచ్చిన జబ్బు ఏంటంటే ఏదేదో అన్నాడు డాక్టర్ అని ఇప్పటికి చాలా మంది చెప్పేవాళ్ళు ఉన్నారు.
అవును.
మరి అలాంటి సందర్భంలో మనకు ఒక జబ్బు మనకు తెలియనప్పుడు మనం తీసుకునే పాలసీ మరి వాళ్ళకి నాలెడ్జ్ ఉంటుంది, హాస్పిటల్కి నాలెడ్జ్ ఉంటుంది, మధ్యలో తెలియని కాకుండా ఉన్నది ఎవరు?
మ్మ్. అవును.
ఓన్లీ మనమే.
మనమే. కస్టమర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తెలియట్లేదు.
కాబట్టి మనమే వాళ్ళకు తెలియదు కాబట్టి తెలిసిన వాళ్ళ దగ్గర నుంచి తీసుకొని సపోర్ట్ తీసుకోండి.
మ్మ్. మ్మ్.
అన్నిటికంటే ముఖ్యమైన అతి అతి అద్భుతమైన విషయం ఏంటంటే మీరు హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీ ఒక బ్యాంక్ దగ్గర తీసుకున్నా, ఒక ఏజెంట్ దగ్గర తీసుకున్నా, ఒక ఆన్లైన్ సైట్లో తీసుకున్నా, లింక్లో తీసుకున్నా ప్రీమియం చేంజ్ కాదు.
మ్మ్.
ప్రీమియం ఎక్కడైనా సేమ్ ఉంటుంది.
ఓకే.
అంటే ఫ్రీ ఆఫ్ కాస్ట్లో ఒక సర్వీసింగ్ పాయింట్ దొరుకుతుంది మీకు.
ఆహా! ఓకే.
అలాంటప్పుడు యూటిలైజ్ చేసుకోండి.
మ్మ్.
మీరు కావాల్సిన పాలసీ అడగండి, కావాలంటే మీ దగ్గర నాలెడ్జ్ ఉంటే నాకు ఈ పాలసీ కావాలని మీరు అనలైజ్ చేసుకొని అడగండి.
మ్మ్.
ఒక సర్వీస్ పాయింట్ అనేది పెట్టుకోండి.
ఓకే.
ఎందుకంటే ఇది లైఫ్ టైం ప్రోడక్ట్.
అవును.
డబ్బు అనేది ఈరోజు మీరు ఎంత ఇన్వెస్ట్మెంట్ చేసాము, ఎలాంటి ఆస్తులు సంపాదించాము ముఖ్యం కాకుండా వాటిని ప్రొటెక్షన్ చేసుకోవడానికి ఉన్న ఒకే ఒక పాలసీ హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీ అండి.
Thank you so much.
Thank you.
So chew.